Hi friends, welcome back to our channel. Two వీలర్లు, ఫోర్ వీలర్లు, త్రీ వీలర్లు అన్ని ఎలక్ట్రిక్ కి వస్తున్నాయి. మరి ట్రాక్టర్ సంగతి ఏంటి? అవి ఎలక్ట్రిక్ వస్తే రైతులకు చాలా మేలు జరుగుతుంది. వారి వ్యవసాయ ఖర్చులు బాగా తగ్గిపోతాయి. ఇప్పుడు అలాంటి ట్రాక్టర్ మార్కెట్లోకి వచ్చేసింది. దీనివల్ల రైతుల ఖర్చులు బాగా తగ్గుతున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు రైతులు తమ పొలాలను దున్నడానికి డీజిల్తో నడిచే ట్రాక్టర్లను ఉపయోగిస్తూ వస్తున్నారు. అయితే డీజిల్ ధరలు నానాటికి పెరుగుతూ ఉంటే రైతులకు ట్రాక్టర్ నడపడం భారం అవుతుంది. చాలా మంది ట్రాక్టర్ నడపాలంటే భయపడే పరిస్థితులు వచ్చేశాయి. పెట్టిన పెట్టుబడికి తగిన దిగుబడి రావట్లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ పరిస్థితుల్లో వారికి డీజిల్ ఖర్చుల భారం లేకుండా ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు మార్కెట్లోకి వచ్చాయి. ఇప్పటి వరకు మనం మార్కెట్లో ఎలక్ట్రిక్ బస్సులు, ఎలక్ట్రిక్ కార్లు, ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఎలక్ట్రిక్ ఆటోల గురించి మాత్రమే విన్నాం. కానీ ఇప్పుడు వ్యవసాయ అవసరాల కోసం ఎలక్ట్రిక్ కార్లు కూడా, ట్రాక్టర్లు కూడా వచ్చేసాయి. అయితే ఈ ట్రాక్టర్ రైతులకు ఒక వరం లాంటిది అనుకోవచ్చు. దీని బ్యాటరీని ఒకసారి ఛార్జ్ చేస్తే ఈ ట్రాక్టర్ ఆరు గంటలు పనిచేస్తుంది. అయితే డీజిల్తో నడిచే ట్రాక్టర్లు పవర్ఫుల్ ఉంటాయి. మరి ఎలక్ట్రిక్ ట్రాక్టర్ అలా ఉంటుందా అనే డౌట్ అక్కర్లేదు. ఇది పవర్ఫుల్ ట్రాక్టరే. ఎలక్ట్రిక్ ట్రాక్టర్లకు రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు కాలుష్యరహితమైనవి, పర్యావరణాన్ని రక్షించడంలో కూడా సహాయపడతాయి. డీజిల్ ట్రాక్టర్లతో పోలిస్తే అవి చాలా తక్కువ శబ్దం చేస్తాయి. రైతులకు పనిచేయడం సులభం. ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు డీజిల్ ఖర్చులను కూడా తగ్గిస్తాయి. అందువల్ల రైతులకు పెట్టుబడి ఖర్చులు బాగా తగ్గుతాయి. అందుకే ఇవి వ్యవసాయంలో కొత్త విప్లవాన్ని తెస్తాయి అంటున్నారు. డీజిల్ ట్రాక్టర్ల తర్వాత చాలా కంపెనీలు ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్లను, ట్రాక్టర్లను, ఎలక్ట్రిక్ ట్రాక్టర్లను కూడా తయారు చేస్తున్నాయి. సోనాలికా టైగర్ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ అత్యాధునిక సాంకేతికతతో రూపొందించింది. ఇది ఫిఫ్టీన్ హార్స్ పవర్ కలిగి ఉంది. దీనికి ఐపీ సిక్స్టీ సెవెన్ రేటింగ్ ఉంది. Battery twenty five point five K W సహజంగా చల్లబరిచే కాంపాక్ట్ బ్యాటరీ. ఇది నీటిలో, చెమ్మలో, బురదలో కూడా తుప్పు పట్టకుండా, పాడవకుండా ఉంటుంది. అందువల్ల రైతులు సుదీర్ఘకాలం ట్రాక్టర్ను వాడేందుకు వీలవుతుంది. సోనాలికా టైగర్ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ భారతదేశంలో తయారైన తొలి ఎలక్ట్రిక్ కారు, తొలి ఎలక్ట్రిక్ ట్రాక్టర్. ఇది పూర్తిగా బ్యాటరీపై నడిచే ట్రాక్టర్ కావడంతో దీనికి డీజిల్ అవసరం లేదు. ఇది గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఒక్కసారి ఫుల్గా బ్యాటరీని ఛార్జ్ చేస్తే సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల వరకు పనిచేయగలదు. Eleven K W power motor, five G gear box వంటివి ఈ ట్రాక్టర్ ఫీచర్స్గా ఉన్నాయి. ఇంకా ఈ ట్రాక్టర్స్కి రివర్స్ పీటీఓ, ఫోన్ ఆపరేషన్ వంటివి మోడర్న్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా ఎలక్ట్రిక్ ట్రాక్టర్ కొనాలనుకుంటే మార్కెట్లో వివిధ ధరల ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు ఉన్నాయి. ఇవి ఆరు లక్షల నుంచి ప్రారంభమవుతాయి. ఈ ట్రాక్టర్లు రైతుల ఖర్చును దాదాపు డెబ్బై ఐదు శాతం తగ్గిస్తాయని నిపుణులు చెబుతున్నారు. మీకు దగ్గరలోని షోరూమ్కి వెళ్ళి పూర్తి వివరాలు అడగొచ్చు. అలాగే మీ ఏరియాలో ఎవరైనా ఎలక్ట్రిక్ ట్రాక్టర్ కొంటే వారి ఎలా పనిచేస్తుందో వివరాలు అడిగి అలాంటిది మీరు కొనాలో వద్దో నిర్ణయం తీసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ ట్రాక్టర్లకు పాజిటివ్ రివ్యూలే ఉన్నాయి.